అండి అందరికీ welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా బుడ్డమ్మాయి బొబ్బు ఉంది. ఇంకా వదిన ఉండు వదిన అంటే ఇంకా ఇప్పుడే బుడ్డోని ఏడు నిద్రపుచ్చేసి ఇంకెళ్ళిందనమాట. ఇంకా పప్పు పోయినేసి ఇంకా అలా బయటికి వెళ్ళొచ్చానండి నేనైతే. మా అమ్మాయి చూడండి కదలాడుతూ ఉంది. అక్షయ్ కూడా అయితే ఇంక నిద్రపోయాడు. ఇంకా అందుకని చెప్పి ఉదయం అయితే బావన్నాడు కూర చేస్తానంటే దొండకాయ కూర నాకు నచ్చదని చెప్పేసరికి ఫ్రై చేశాను అనమాట. 6ంటికి వెళ్ళి 9ంటికి వచ్చి తిని మళ్ళీ వెళ్ళారు. మధ్యాహ్నం లంచ్కి వస్తాడని చెప్పేసి అయితే నేనైతే మాత్రం పప్పు అయితే పోయినేసానండి. ఇంకా పప్పు ఎలా చేస్తానని నీకు తెలుసుగా. ఇంకా రైస్ ఉంది, ఇంకా పప్పు వండితే సరిపోయింది, మధ్యాహ్నానికి సాయంత్రానికి కూడా సరిపోయింది. అయితే పొయ్యినైతే వేసానండి. ఇంకా అదిగోండి, ఇంకా దొండకాయ ఫ్రై అయితే అయిపోయింది, ఉదయం చేసింది. అందుకని చెప్పేసి అయితే పొయ్యిన వేసే ఉడుకుతూ ఉంది ఇప్పుడే కొంచెం కొంచెం. దాంట్లో పచ్చిమిర్చి అవన్నీ వేసాను. అలానే కొంచెం చింతపండు వేసుకుందాం ఇప్పుడే. ఇంకోండి కొంచెం చింతపండు వేసుకుందాం. చింతపండు అవన్నీ వేసేసుకుని అయితే మూత పెట్టేసుకుందాం. తొందరగా అయితే బాగా ఉడికిపోయిద్ది అనమాట. డ్రై ఫ్రూట్స్ ఉండాలి ఈడ. డ్రై ఫ్రూట్స్ అనమాట. సగానికి సగం అయిపోయినాయి డ్రై ఫ్రూట్స్ తిన్నా. బాగా మనం తీసుకొచ్చాడండి. ఇప్పుడే తింటాం కానీ కదా, మొన్న తిన్నా కొన్ని, ఇప్పుడు కొన్ని. బాదం అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇవి ఉండే ముందు బుడ్డమ్మాయి జలుబు చేసింది అనేది తినలేదు. ఇప్పుడు అమ్మాయికి అయితే జలుబు తగ్గిందనమాట. ఎండు ఖర్జూర కూడా అయిపోయినాయండి, చాలా ఉండాలా. పిల్లలకి ఇచ్చాను నేను, ఇంకెందుకు తినకుండా వృధా పోతుంది దానికోసం ఒక్కదాన్ని అని చెప్పేసి బాగా బకెట్లో వాటర్ పెడితే పిల్లలు కర్ర పుల్లలు వేసారు. పప్పు ఎలా ఉందో చూద్దాం. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా తుడవాలి ఒకసారి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి బాగా. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంక అయితే ఆడ పెట్టేసుకొని మొత్తం కడిగేసుకోవాలి. మన బుడ్డమ్మలు అయితే నిద్రపోతా. ఇంకా మీకైతే తెలిసిందే కదా, బావ అయితే ఇంకా ఇంటికైతే పనికి వెళ్ళాడు. మీరు అంటా ఉన్నారు సుబ్బుకి ఏం పని లేదు గేమ్ పిచ్చానని. బాగా గేమ్ కాదండి, ఇప్పుడు అన్న మామూలుగా ఒక 20 రోజులు 10 రోజులు పని చేసి ఒక రోజు ఇంటికాడ ఉన్నాడు అనుకో, గేమ్ ఆడతాడు. గేమ్ ఆడితే నేను ఏం చేస్తానంటే వీడియో తీస్తాను అనమాట. వీడియో తీద్దారా బావ అంటే ఇంక పోయింది తీసుకోలేను, అయినా కానీ నేను బాగా తీస్తూ ఉంటాను. అందువల్ల మీకు ఇంకా అలా కానొచ్చుదేమో, ఇంకా అలా పెట్టమాకండి. పాపం బావ అయితే 6 నుంచి 6 దాకా పనిచేసి దిగి, అది కాక బుడ్డిగాడు అయితే ఒకసారి మామూలుగా ఎత్తుకోమని ఏడ్చిద్దండి పడుకోబెడితే. ఇంకప్పుడైతే ఇంక బాగా వంట అయినా ఏదైనా చపాతి ఏదైనా చేసేది. మన నైట్ అయితే సాటర్డే అయితే ఇంకా బాగా చేసాడు పని అంతా.
అసలు ఏం చేపిడు. నేను బుజ్జి చింపురు చింపురుగా ఉన్నామంటారా, వేసుకోవాలండి జడ అయితే. కొంచెం ఇలా తలనొప్పిగా ఉంటే ఇంకా తలదూకోలేదు, ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలా. మళ్ళీ మధ్యాహ్నానికి వస్తాడని చెప్పేసి మధ్యాహ్నానికి కూడా ఒకసారి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అన్నం అయితే ఉంది, ఇంక పప్పు చేస్తున్నాను. ఇంకా నేను ఇంకేంటంటే ఇంకా బావ ఒక్కడే పనికి వెళ్తున్నాడు కదా, అప్పుడు యూట్యూబ్ శాలరీ పడాయి కాబట్టి ఇంకా పొలానికి కానీ వాటి పెట్టుబడికి ఇటు పెట్టుబడికి కానీ తీసుకున్నాడు లోన్లు. ఇంకా బావ ఒక్కడే కట్టలేడు కదండి, ఇంకా బావ ఒక్కడే కష్టపడి పని చేస్తా. ఇంకా బుడ్డిగాడు కానీ మళ్ళీ మధ్యలో నాకు బాగోదు, బుడ్డిగాడు కానీ బావ బాగాలేకపోయినా ఇంకా బావ ఒక్కడే కదా పని చేయాల్సిందే, పనికి వెళ్ళాల్సిందే. అందుకని చెప్పేసి ఇంకా బావకైతే నేను తోడుగా అయితే మాత్రం ఉంటున్నానమాట. అలా ఆయన ఇటు పంపి నేనేమో ఇంకా పని పాట లేకుండా అయితే ఇంక వీడియోలు తీయమని నేను బుడ్డిగాని చూసుకొని బావ వచ్చి లేపు వంట వండి ఇంట్లో పనులు మేము ఇద్దరు ఉన్నా ఇంకా పనులు ఉంటానే ఉంటాయి కదా. చిన్నపిల్లలు ఉంటే గొడ్లు పడతానే ఉంటాయి, మీకు తెలిసిందే కదా. అలా అయితే ఇంకా అంతా మా అమ్మాయిని సవరించుకుంటూ ఇంక వీడియోలు తీసుకుంటా ఉన్నాను. అంటే అంటారు కదా, ఇప్పుడు భార్య భర్తకి భారం కాకూడదు, ఏదో ఒక విధంగా సహాయపడాలని. ఈ విధంగా అయితే నేను బావకైతే సహాయపడుతున్నానండి. ఇంకా యూట్యూబ్ వీడియోలు పెట్టాలని ఇంకా ఇంట్రెస్ట్ ఇప్పుడు వచ్చిందనమాట. అంతకుముందు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు నాకైతే, ఎందుకంటే ఇంకా కొత్త కదా, అప్పుడు సిగ్గుగా ఉండేది. మామూలుగా వీడియో తీసిన తర్వాత ఇటు తీసాను అటు తీసాను అనుకుంటా ఉండేదాన్ని. ఇప్పుడు అది ఎందుకంటే ఇంకా బావ కూడా కష్టపడుతుంటే చూడలేకపోతున్నాను. ఒకవేళ బుడ్డిగాడు కానీ మామూలుగా కనుక్కొని మామూలుగా ఉన్నట్టయితే నేను బాగా పని చేసుకునే వాళ్ళమే, రూపాయి మిగిలేయి. అప్పుడు అలా పని చేసుకుని బంగారం చేయించుకున్నాం అనమాట అనుకున్నాము. ఇంకా ఊహించని విధంగా అమ్మాయి కడుపున పడింది. పాపం బావ ఒక్కడే శాచర్ అయిపోయిందండి. ఇంకా బావ ఒక్కడే చేయటం నాకు బాగున్నా బాగాలేకపోయినా, బుడ్డిగాడికి బాగున్నా బాగాలేకపోయినా చూపించాల్సింది బాగా. ఇంకా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మీరు అనుకుంటున్నారు యూట్యూబ్లో ఇన్ని వ్యూస్ వస్తున్నాయి, వీళ్ళకి నెలకు 10,000 15,000 పడతాయి అని. చెప్పాలంటే ఈ నెల పడితే ఇంకొచ్చే నెల పడవండి. ఇంక అసలు డాలర్లో 10, 15 కంటే ఎక్కువ కూడా కాలేదు ఈ నెల. ఎన్ని వీడియోస్ పెడుతున్నాం కానీ డాలర్లు పెరగట్లేదు. ఇంకా పోయిన నెల పడలేదు, నెల మార్చి నెల పడుతుంది, 2 నెలలకు ఒకసారి మాకు పడుతున్నాయి. ఇంకా మీరు అనుకోవచ్చు అమ్మో వీళ్ళకి ఎంత వస్తున్నాయి, మామూలుగా చూసేవాళ్ళు అనుకుంటా ఉంటారు. ఇంకా తెలుసు కదా, ఇంకా యూట్యూబ్లో పడితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలిసింది. మాకైతే ఇంక ఇదండి పరిస్థితి అయితే. అందుకని బుడ్డిగాని తీసుకుని ఇటుకు వచ్చాను. మా ఊర్లో ఏం పనులు లేవు, అందరు పచ్చాకుల పని, ఏ పనులు పొగాకు వచ్చినని వీటికి వెళ్ళారనమాట అందరూ. అందుకని చెప్పేసి అయితే ఇంకా బావకు నేను భారం కాకుండా సహాయపడాలని చెప్పేసి అయితే ఇంట్లో ఖాళీగానే కదండి ఉంటుంది. ఎప్పుడో గట్టిగా రోజు అంతా మీద చేసుకుంటే 5 గంటలు అంటే మామూలుగా అన్నం కూర ఉంటుంది కానీ బుడ్డిగడ్డ నీళ్ళు పోయి అదే ఒక 5 గంటలు బుడ్డిగడ్డ కేటాయించిన మిగతా సమయం ఖాళీయే కదా. అందుకని చెప్పేసి అయితే వీడియోలు తీసుకుంటా ఉన్నాను.
ఈ పప్పు అయితే ఇంకా తాలింపు అయితే వేయాలి నేను. మళ్ళీ బాగా వచ్చే సమయానికి చేస్తే బాగా తిని ఒక ముద్ద తిని కాసేపు రెస్ట్ తీసుకుంటాడు. ఉప్పు నేను ఇది వచ్చేసి పింక్ సాల్ట్ మంచిది అంటే తింటాను అని చెప్పేసి పింక్ సాల్ట్ తీసుకొచ్చింది బావ. ఈ విధంగా అయితే ఇంక మార్నింగ్ అయితే ఇలా చేస్తాను. ఇంక ఉదయం లేగానే తీద్దాం అనుకున్నాను. ఇలా ఉదయం లేసేలేకి చాలా ఎండబడింది అనమాట. అందుకని చెప్పేసి అయితే తీయలేకపోయానండి. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసాను, అయిపోయింది. ఇంకా వదినలు కూడా వచ్చారు, మీకు తర్వాత చూపిస్తాను మా వదినలను అయితే. ఉప్పు అయితే తెంపేసుకోవాలి మెత్తగా బాగా. అంటే మామూలుగా మొన్న డీమార్ట్లో బావ అయితే పాప్కార్న్ కొనుక్కొచ్చాడు అనమాట, మొక్కజొన్న ప్యాకెట్లు. అయితే పాప్కార్న్ చేయాలనుకుంటున్నాను. చేస్తే ఒకవేళ తినచ్చా తినకూడదు కామెంట్ చేయండి మీరే. అంటే మామూలుగా ఏడు అడిగితే తినకూడదు అంటున్నారు, మామూలు మీకు తెలిసి ఉంటుంది కదా, కామెంట్ చేయండి. మా అత్తలు అయితే మీ ఇష్టం. మా అత్త అయితే చిన్న అత్త అయితే కడుపులో నొప్పి వస్తుంది మొక్కజొన్న తింటే, పిల్ల రాయించుకోలేదు, పిల్ల కడుపులో నొప్పి వచ్చింది. అది కామెంట్ చేయండి నిజం కాదు, వాళ్ళు చెప్పింది తినాలి కదా అందుకని చెప్పేసి అయితే నేను తినలేదు. బాగానే చేసి పెడతాను. 5 ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాడు పాప్కార్న్ చేయమని చెప్పేసి అయితే. సప్పిడి సప్పిడి. యూట్యూబ్లో ఏంటంటే సగం మంది మంచి కామెంట్లు పెడితే, అంటే 50% 60% అనుకోండి మంచిగా పెట్టేవాళ్ళు ఉంటారు కామెంట్స్. కొంతమంది చూసి లైక్ కొట్టేవాళ్ళు ఉంటారు. ఇంకా మరి ఒక 40% మెంబర్స్ అయితే ఇంకొంచెం నెగిటివే చేస్తున్నారండి. అంటే మామూలుగా అనుకోరు, అంటే బాగా ఇన్ని రోజులు వీడియోలో కానరాలేదు, సుబ్బు పనికి వెళ్ళాడు కదా, ఇలా ఊరికి వెళ్తున్నారు కదా, సెల్లు చూస్తాడు అనుకో, ఎప్పుడు గేమ్ పిచ్చి అదంటే పొరపాటు తీయటం మా తప్పు వీడియో అలా అయితే పెట్టదు, క్లారిటీ అయితే ఇచ్చాం కదా. మామూలుగా ఏదైనా వీడియో తీసినా కానీ ఏదో ఒకటి ఒక వీడియోకి 10, 5, 6, 7 లేదా నెగిటివ్ కామెంట్స్ అయితే ఇంక వస్తూనే ఉంటాయి. అవి అయితే నేను అస్సలే పట్టించుకోదలుచుకోలేదాన్ని. ఇంకా ముందన్నా పట్టించుకొని రిప్లై ఇచ్చేదాన్ని. ఇంకైతే ఇది తలుచుకోలేదు. ఏదన్నా మరీ నెగిటివ్గా చేస్తే అప్పుడు ఇస్తామేమో కానీ ఇంకేం పట్టించుకోము. మనం బాగుపడుతున్నాం అంటే పక్క వాళ్ళకి వ్యసనం ఉన్నట్టు ఎవరో ఒకరు పెడతానే ఉంటారు కామెంట్లు. అందుకని అయితే అస్సలే పట్టించుకోను. మీరు ఇలా ఏమేం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఇంక ఇది చేస్తున్నాను బావ కోసం.
ఈ విధంగా అయితే పప్పు అయితే చేసేసాను కదా. తాలింపు వేస్తే కాసేపు అయినా బావ వచ్చి తినేటప్పుడు మాట్లాడిస్తాను. పాపం బావకి తీరిక లేని పని అండి. మీరు ఏమన్నా అనుకోండి ఇలా చదువుతున్నా అలా చదువుతున్నాను. అలానే మళ్ళీ కొంతమంది అంటూ ఉంటారు, ఇంకా నాని చూడు వాళ్ళ భార్యకు అన్నీ తెచ్చి పెట్టుకుంటాడు, సుబ్బు చూడు ఏం తేడని. మొన్న బాస్మతి బియ్యం అని, గోధుమ పిండి అని ఇవన్నీ చాలా తెస్తే ఖచ్చితంగా 10,000 అయినాయి. గ్యాస్ తీసుకున్నాడు, అలానే నాకు డ్రై ఫ్రూట్స్ అని, అలానే బుడ్డిగాడికి అవి అని, అలానే ఇంట్లో సరుకులని, బియ్యం కట్ట అని, మామూలుగా షూస్ అని చాలా తీసుకున్నాడు. బాగా ఏంటంటే వీడియో తీస్తానంటే వీడియో ఎందుకులే తినని అంటాడు. అందుకని అదే తేడా, లేకపోతే వీడియో తీసేదాన్ని. తలుపు అనమాట గాలికి అడిపోయింది. ఇంకా అది బావ అయితే సరిగ్గా వీడియో అంటే మామూలుగా తినేడు, తెచ్చింది ఏదైనా ఎందుకులే వీడియో తీసేది తిను అని దిష్టి తగులుతుంది అని అంటాడు. అందుకే నేను ప్రతిదీ వీడియో తీయను. మీరు ఇలా కామెంట్ చేస్తారని అనుకుంటే ఇంకెప్పుడు అంటే మామూలుగా నాకు రీసెంట్గా బాగాలేదని చెప్పాను కదా, అప్పుడు బావ అయితే డబ్బులు కొట్టాడు. 500 కొడితే నేనేం చేశానంటే డ్రెస్సులు తీసుకున్నా, అంతే తేడా. బావ పాపం ఏదో ఒకటి తెస్తాను ఏదో ఒకటి ఇస్తాను అంటాడు. పుల్కాలు కానీ ఫ్రూట్స్ కానీ నేను లేవలేకున్నప్పుడు ఏదో ఒకటి తెస్తానే ఉంటాడండి. నాకైతే అంతకు ముందు పుల్కాలు తెచ్చి వీడియో తీస్తాను బావంటే బయట మంచిగా ఉంది ఇంకా అలా నేను తింటావు బయట కూర్చొని తినను, నేను బయట కూర్చొని తింటే వీడియో తీస్తానంటే వద్దన్నాడు. లేకపోతే నేను వీడియో తీసేదాన్ని. ఇంకా కొన్ని సమయాలు అట్లా వీడియో తీయటం కుదరట్లేదు, అందుకే తీయలేకపోతున్నాను. బావ అయితే నన్ను బాగానే చూసుకుంటాడండి. ఏదన్నా మామూలుగా ఇప్పుడు ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్ళామనుకో, ఎక్కడన్నా బయటకు వెళ్ళాను అనుకో, నేను అడిగాను అనుకో, నువ్వు అడిగి తిప్పి నాకు ఇప్పియాలనిపిస్తే ఇప్పిస్తానే, మామూలుగా ఏదో రెస్టారెంట్కి మండీకి అట్లా తీసుకెళ్తూ ఉంటాడు. పోయినసారి బుడ్డిగాడిని అదే ఇక్కడికి వచ్చే రోజు బుడ్డిగాడిని చూపించి పేటలోనేమో ఒకసారి మండీకి వెళ్ళాము. అయితే మటన్ బిర్యానీ ఇప్పించాడండి, చాలా సూపర్ మెత్తగా ఉంది. అసలు బాగా పెట్టాడు, బుడ్డిగాడు ఏడుస్తుందని బాగా కలిపి నోట్లో పెట్టాడు అనమాట. అవన్నీ తీద్దాం అనుకుంటాం కానీ కుదరదండి. ఇంకా అమ్మాయి ఏమో ఎత్తు మరి ఏడుస్తూ ఉంటుంది, నేనేమో చేతిలో పెట్టుకొని ఇంకా పాలిస్తుంటే ఇంకా బావ నాకు ఇంకా కలిపి పెట్టాడు అనమాట. తిని గబగబా కిందకి వెళ్ళాము. ఇంకా అలా పేటలో తీద్దాం అనుకున్నాం కానీ వీడియో తీయటం కుదరలేదు. అది ఇంక పప్పు తిరగమాతేసి పాప్కార్న్ చేస్తే బాగా వచ్చి తింటాడు అనుకోవచ్చు. బుజ్జి ఎలా చూస్తాను మీరు నమ్మినా నమ్మకపోయినా ఇయ్యనండి. నిజమైతే బాగా ఏదో ఒకటి తెస్తానే ఉంటాడు, పనికి తీరకుండదు. చూసుకుంటే మాత్రం బాగా. ఇంతవరకు నేను రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్ళా, పెళ్ళైనాక ఫస్ట్ టైం బాగా తీసుకెళ్ళాడు. మా అన్నయ్య అంటే ఆడపిల్లని కదా, బయటకు ఎప్పుడు మా అన్నయ్య బయటకు తీసుకెళ్ళాడు. నేను మా అమ్మ ఏదన్నా చూయించుకోవడానికి వెళ్ళినప్పుడు లేదా హోటల్కి, అలానే మామూలుగా అది ఉంటుంది పరోటా అవి తిన్నాం కానీ ఇంకా బిర్యానీ దమ్ బిర్యానీ అని మా అన్నయ్య పార్సిల్ కట్టుకొచ్చిస్తే తింటాం తప్ప ఎప్పుడు బయటకి వెళ్ళి తినలేదు. బాగా ఫస్ట్ టైం నన్ను తీసుకెళ్ళింది.
నాకు చాలా బాగా గుర్తు. అడిగే మా అన్నయ్యని అడిగితే ఎందుకని తీసుకో అంటే రద్దీ రద్దీగా ఉంటారు జనం అని తీసుకెళ్ళన్నాడు. ఆ బిలాల్కి కూడా తీసుకెళ్ళాడండి. బిలాల్లో అయితే చాలా గుంపులుగా ఉంటారు, అయినా కానీ బాగా నన్ను బిలాల్కి కూడా తీసుకెళ్ళారు. చాలా సార్లు వెళ్ళాం. మా అమ్మని కూడా ఒకసారి రెస్టారెంట్కి తీసుకెళ్ళి బాగా ఇప్పించాడు కూడా. నాకు ఇవన్నీ చాలా బాగా గుర్తు. మా అమ్మ కూడా ఎప్పుడు బయట రెస్టారెంట్కి వాటికి వీటికి అయితే వెళ్ళాం. ఒకసారి మా అన్నయ్యతో బాగా, మా అన్నయ్యకి బాగాలేకపోతే చూపించడానికి వెళ్ళినప్పుడు వెళ్ళింది అంతే. గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ఇంకా తాలింపుకి అయితే బాండి అయితే పెట్టేసుకోవాలా. ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, పోపు గింజలు వేసేసుకుందాం. పోపు అయితే బాగా ఫ్రై అవుతుంది కదండి, ఇంకప్పుడే ఆనియన్స్ వేసేసుకుందాం. కచ్చా పచ్చగా దంచుకున్న రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. సరేనండి, ఇంక బాగా అయితే ఆనియన్ అయితే వేగిపోయింది అనమాట. మరీ మరీ మాడితే చేదు వస్తుంది. అయితే పక్కన పెట్టేసుకొని మనం పోపు అంతా అయితే దీంట్లో వేసేసుకోవాలి. అందుకని దీన్ని అయితే కలిపేసుకుందాం. మా బుడ్డ లేసిందండి. మూత పెట్టేసుకుందాం పప్పు మీద.